చెల్లింపు మండలం కృష్ణంపేట గ్రామంలో ఆర్ఎంపి వైద్యుడు జంగుల సంజీవ్ తేలు బాలికకు ఇంజక్షన్ వేయడం వల్ల బాలిక కారణమయ్యాడని ఏఎస్పి చంద్రయ్య తెలిపారు శనివారం రాత్రి ఆర్ఎంపి వైద్యుని అరెస్ట్ చేసి చంద్రుతి పోలీస్ స్టేషన్ లో ఘటన వివరాలు వెల్లడించారు ఈ సందర్భంగా ఏఎస్పి చంద్రయ్య మాట్లాడుతూ ఈ నెల పంతొమ్మిదవ తేదీన కథురిక సరితల కూతురు మహళ కిష్టంపేట గ్రామంలో పత్తిచేన్లో తల్లిదండ్రులతో ఉండడంతో కాళ్లకు తేలు కుట్టడంతో సమీప గ్రామం జోగాపూర్కి వెళ్లి ఆరంపే సంజీవ్ వద్ద ఇంజక్షన్ వేయించారని ఇంజక్షన్ వికటించడంతో వేములవడలో ప్రైవేట్ ఆసుపత్రికి తరలించగా పరిస్థితి విషమంగా ఉందని అక్కడ వైద్యులు తెలిపగా కరీంనగర్ ఆసుపత్రికి తరలించి చికిత్స చేయించగా ఆసుపత్రిలో చికిత్స పొందుతూ శనివారం బాలిక మృతి చెందిందని అన్నారు బాలిక మృతికి కారణమైన సంజీవ్పై కేసు నమోదు చేసి

వాళ్ళ ఇద్దరంలో ఉన్నటువంటి పోయినప్పుడు అక్కడ మధ్యాహ్నం గంట ప్రాంతంలో తేలు బయట అని చెప్పేసి చెప్పాలంటే తల్లి వెంటనే ఆ ఊళ్ళో ఉన్నటువంటి డాక్టర్ని పిలిపించాడు డాక్టర్ కాల్ చేసి చెప్పి ఇట్లా అడవి వేది ఉంటారు అతను అతని పేరు జంతుల సంజీవ్ ఆయన ఏమైందని చెప్తే ఇట్లా చేలు తేలు కుట్టినది నా పాపకి ఏం చెప్పేసి అయితే ఇంటికి రమ్మంటే ఇతను వెళ్తాడు నైన్త్ రోజు నైన్టీన్ రోజు చెప్పి రెండు ఇంజెక్షన్స్ ఇస్తారు రెండు ఇంజెక్షన్స్ ఇచ్చిన తర్వాత ఆ ప్రాబ్లమ్ ఇ క్లియర్ కాదు క్లియర్ కాకుంటే మళ్ళీ రాత్రి పూట కూడా కాల్ చేసి పొద్దున్న వస్తాను చెప్పేసి మళ్ళీ వచ్చి మార్నింగ్ కూడా రెండు ఇంజక్షన్స్ ఇస్తారు ఇచ్చేసిన తర్వాత అయి ఒక నెక్స్ట్ డే మార్నింగ్ కల్లా కొద్దిగా మాటలు రాకుండా అయిపోతుంది పెయింట్ అవుతుంది పెయింట్ అయిపోయిన తర్వాత మీరు వేరే రకాలు తీసుకోకాలని అప్పుడు ఆఫ్టర్ ఫార్టీ ఎయిట్ అవర్స్ చెప్తాడు ఇతను ఇతను ఆర్నంబి అనే పేరు మీద ఇతను జోగాపూర్లో ప్రాక్టీస్ చేస్తున్నాడు ఇతని వచ్చేసి ఇతరు నేటివ్ ప్లేస్ వచ్చేసి మెట్పాల్ దగ్గర ఉన్నది జగిత్యాల జిల్లా సో అక్కడ నుంచి లాస్ట్ ఫోర్ ఇయర్స్ నుంచి వచ్చేసి వాళ్ళ అక్కగారు ఈ జోగాపూర్లో ఇప్పుడు ఇతను చేసిన వైద్యం చేస్తున్నారు సో ఆమె ఇక్కడ నుండి హైదరాబాద్ మన కరీంనగారు ప్రతిమ హాస్పిటల్ పంపించారు పంపించిన తర్వాత అక్కడ ఆమె ట్రీట్మెంట్ కొంత సీరియస్ అయిన తర్వాత ఈరోజు మార్నింగ్ చనిపోయినా ఉండే చనిపోతే మేము దాంట్లో ఆల్రెడీ ఇవ్వలే కేసు రిజిస్టర్ అయ్యింది కేసు రిజిస్టర్ అయిన తర్వాత ఇప్పుడు ఉన్న పరిస్థితిని బట్టేసి వాళ్ళు మళ్ళీ ఈ విధంగా అతని నెగ్లిజెన్స్ అతని వైద్యం రాదు మళ్ళీ ఐఆర్ సెంటర్కి పోకుండా కూడా ఆపి అతను మా ట్రీట్మెంట్ కొనసాగించింది కాబట్టి మా దుస్తుని చూసి అంటే వీళ్ళ పరిస్థితి చూసి వీళ్ళ వీక్నెస్ చూసి వాళ్ళ డబ్బులు తీసుకుందాం అనే ఉద్దేశంతో ట్రీట్మెంట్ ఎక్స్టెండ్ చేసుకుంటూ వచ్చాడు కానీ ఇప్పుడు మాకు అడ్వైజ్ చేయాలని చెప్తే ఈరోజు కేసు రిజిస్ చేయడం దాన్ని శిక్షణ ఆర్డర్ చేయడం జరిగింది దాన్ని దీంతో పాటు దాని దీంతోపాటు ఈ అట్రాసిటీ కూడా దీస్ విక్టీమ్ బిలాక్స్ పోయే సీకమ్యూనిటీ సో వీళ్ళు ఎస్సీ ఎస్టీ ప్రొవిజన్స్ కూడా పెట్టడం జరిగింది అది వీళ్ళని అరెస్ట్ చేసి వర్పిస్తాం